చూస్తూనే ఉండండి మన జుక్కల్, మన ఛానల్, మన వార్తలు. ఇది రాజకీయ ర్యాలీ కాదు, ఇది నిరసన కాదు, ఇది ఓ గ్రామం బతకాలనే పోరాటం. చేతుల్లో జెండాలు కాదు, చేతుల్లో ఆయుధాలు కాదు, కేవలం ప్లాకార్డులు పట్టుకొని పిల్లలు, యువకులు, పెద్దలు ఒక్కటై నిలబడ్డ దృశ్యం ఇది. తాగునీటి కోసం, చదువు కోసం, కరెంటు కోసం, బస్సు, రోడ్లు, ఇళ్ల కోసం, మురికి కాల్వల సమస్యల పరిష్కారం కోసం డిమాండ్లు కాదు, ఇవి అవసరాలు అని గట్టిగా చెబుతున్న పోచారం తాండా ప్రజల స్వరం. Kamareddy జిల్లా పెద్దకొడప్గల్ మండలంలోని పోచారం తాండాలో మనం చూస్తున్నది ఒక గ్రామం గుండె చప్పుడు. మేము అభివృద్ధిలో వెనుకబడ్డామేమో, కానీ ఆలోచనలో కాదు, డీజే ర్యాలీలు కాదు, డిజిటల్ బోర్డులు పట్టుకుని సమస్యలను ప్రశ్నలుగా మార్చిన గ్రామ సర్పంచ్ కోలా సీతాబాయి. ఏ పార్టీ అండలేకుండా ప్రజల ప్రేమతో గెలిచిన నాయకురాలు ప్రజల అవసరాలకు గొంతుకగా నిలిచారు. దేవుడే మురికి కాలువ పక్కన నిలబడి ఉన్నాడు. సమస్యలు చెప్పుకునే చోటు లేక మీరే దేవుడై మమ్మల్ని కాపాడండి అని కన్నీళ్లతో మొరపెట్టుకుంటున్న పోచారం తాండా ప్రజల దృశ్యం ఈ వ్యవస్థకు ఓ ప్రశ్న. ఇది నిరసన కాదు, ఇది రాజకీయ ర్యాలీ కాదు, ఇది ఓ గ్రామం చేసిన వినతి. Jukkal M L A Lakshmikantharao sir, C M Revanth Reddy sir, ఒక్కసారి ఈ ప్రజల పట్టుదలని చూడండి. నిధులు వస్తే పోచారం తాండా కొన్ని ఏళ్లలోనే ఆదర్శ గ్రామంగా మారుతుంది. డిమాండ్లు కాదు సార్, ఇవి మా హక్కులు, ఇవి మా అవసరాలు అంటున్నారు ఆ తాండా ప్రజలు. ఇప్పటికైనా ప్రభుత్వం ఈ గ్రామంపై ప్రత్యేక దృష్టి సారించి సమస్యలు పరిష్కరించాలని మనం కోరుకుందాం. చూస్తూనే ఉండండి మన జుక్కల్, మన ఛానల్, మన వార్తలు.